శనివారం మారుతికి వడమాల సమర్పించటం విశేషమైనది. ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించటం, అర్చించటం ద్వారా ఈతి బాధలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. రాహు శని బాధలు తొలగిపోవటానికి మంగళ శనివారాల్లో వడమాలను హనుమంతునికి సమర్పించండి. శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. పూర్వం నవగ్రహాల్లో క్రూరుడుగా పేరున్న రాహువు శని భగవాన్ ఆంజనేయుని వద్ద ఓటమిని చెందాడు. ఆ సమయంలో హనుమంతుడు భూలోకంలో ప్రజలు శని రాహువు ఇబ్బందులు ఎదుర్కొంటే రాహువుకి ఇష్టమైన మినప్పప్పును, శనికి ఇష్టమైన నూనెతోటి వడలను తయారు చేసి వాటిని మాలగా అల్లి తనకు సమర్పించే వారికి దోషాలు ఉండవు అని వరాన్ని ఇస్తాడు. అందుకే శనీశ్వరుడు రాహువు బారి నుంచి తప్పించుకోవాలంటే ఆంజనేయునికి వడమాల సమర్పించాలి. హనుమంతుడు పుట్టింది శనివారం. ఆ శనివారానికి శనీశ్వరుడు అధిపతి కావడంతో ఆ రోజున హనుమంతుడిని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వారిని అష్టసిద్ధి నవనిధికే దాత అంటారు. అష్టసిద్ధులు అంటే ఏమిటో చూద్దాం. అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశత్వము, వసిత్వము ఇవి హనుమంతునికి ఉన్నాయి. ఒకటి అణిమ అంటే సూక్ష్మమైన, అణుప్రమాణమైన, అతి తేలికైనది అని అర్థం. ఈ విద్య నేర్చుకున్నవారు గాలిలో తేలినట్లు తేలికగా మారిపోతారు. కొండను సైతం గడ్డి పరకగా మార్చివేస్తారు. రెండు గరిమ అంటే గురుత్వ శక్తికి సంబంధించింది. తాము అణు పరిమాణంలో ఉన్నప్పటికీ బ్రహ్మాండం అంత బరువును కలిగి ఉండేది. గడ్డిపోచను కూడా కొండంత బరువుగా మార్చగలిగేది. మూడు లగిమ అంటే వేగవంతమైనది. చేరవలసిన గమ్యాన్ని మనోవేగంగా సంకల్పం మాత్రంతోటే చేరుకుంటారు. నాలుగు మహిమ అంటే సర్వత్రా పూజితులై ఉండడం, చూసిన వారంతా గౌరవించటం. దీన్నే జనవశీకరణ అని కూడా అంటారు. ఐదు ప్రాప్తి అంటే ఏది కోరుకున్నా దాన్ని పొందే సమర్థత కలిగి ఉండడం. వీరు పొందలేని వస్తువు అనేది ఈ ప్రపంచంలో ఉండదు. ఆరు ప్రాకామ్యము అంటే అంతటా వ్యాపించి ఉంటుంది. తాను ఒక్కచోటనే ఉండి అన్ని చోట్లలో తానై అంతా గమనిస్తూ ఉండడం. ఏడు ఈశత్వం అంటే ఆధిపత్యాన్ని పొంది ఉండడం. అన్నింటిలోనూ అందరిలోనూ తానే అధికుడుగా అధికారాన్ని కలిగి ఉండడం. ఎనిమిది వసిత్వం అంటే కామక్రోధాది షడ్వర్గాల్ని అణుచుకొని రాగద్వేషాలకు అతీతుడై ఆత్మను, బుద్ధిని, మనస్సును తన ఆధీనంలో ఉంచుకోవడమే కాకుండా సమస్తాన్ని వశం చేసుకోవడం.